Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆడబిడ్డ నిధి పథకంపై రాష్ట్ర ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ విడుదల చేసిందండి. ఇంతవరకు కేవలం మీడియా కథనాల్లో మాత్రమే మనం వింటూ వచ్చాము. ఇప్పుడు స్వయంగా మంత్రి వంగలపూడి అనిత గారే స్వయంగా వీటిపై మాట్లాడడం జరిగిందండి. ఏపీ మహిళలకు సూపర్ న్యూస్ అందింది. ప్రతి నెల అకౌంట్లకి 1500 మంత్రి వంగలపూడి అనిత గారే స్వయంగా ప్రకటన చేయడంతో మహిళల్లో ఆసక్తి పెరిగింది. ఈ ఆడబిడ్డ నిధి కింద వచ్చేటువంటి అప్డేట్ అంతా కూడా ఇప్పుడే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించి విషయాలు తెలుసుకుంటూ అప్లై చేసుకోవాలనుకుంటే మీరు కూడా రేషన్ కార్డు ధరలు అయితే మాత్రం ఈ పథకానికి అర్హులు అవ్వచ్చు. అందువల్ల మన వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బ్లాక్ కలర్ ఉంటుంది. మీరు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. ఆడబిడ్డ నిధి స్కీమ్ 1500. ఏపీలోను టీడీపీ కూటమి ప్రభుత్వం మరో హామీ అమలుపై దృష్టి సాధించిందండి. సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న ప్రభుత్వం తాజాగా ఆడబిడ్డ నిధి అమలుపై ఫోకస్ పెట్టినట్లు అందింది. ఈ విషయాన్ని స్వయంగా ఇంతవరకు కేవలం మీడియా కథనాల్లో వస్తున్నాయి. ఇప్పుడు స్వయంగా ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత గారు తెలిపారు. ఆడబిడ్డ నిధి పథకం కింద మహిళలకు ప్రతి నెల 1500 అందిస్తామని వంగలపూడి అనిత గారు కూడా తెలియజేశారండి. అనకాపల్లి జిల్లాలో పర్యటించిన మంత్రి వంగలపూడి అనిత గారు శ్రీశక్తి అభినందన సభలో ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో మహిళలందరికీ ఎంతో ఆనందం కలిగించే శుభవార్తగా చెప్తున్నారండి. త్వరలో మహిళల ఖాతాలకి డబ్బులు వేయబోతూ ఉన్నారు. మీరు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఈ ఉచితంగా డబ్బులు పొందాలనుకుంటే మహిళలు ముఖ్యంగా చూసుకోవాల్సిన వివరాలు వచ్చేసి వారి యొక్క బ్యాంక్ ఖాతాలు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వీటితో పాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ సక్రమంగా చూసుకోండి. మనకు అప్లికేషన్లు కూడా తీసుకోబోతున్నారు. ప్రతి ఒక్కరికి 1500 రూపాయలు ఇక నుంచి బ్యాంక్ ఖాతాలకే నేరుగా వేస్తారండి. గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఒకేసారి 18 ఇవ్వాలని చూశారు, కానీ చాలామంది అనర్హత ఉన్నందువలన కేవలం నెల నెలా 1500 మాత్రమే ఇస్తామంటున్నారండి. వీటికి సంబంధించి త్వరలో మహిళల ఖాతాల్లో బ్యాంకులో పడబోతున్నాయి. వారు సిద్ధంగా పెట్టుకోవాల్సిన చూసి caste income certificate, ration card, Aadhaar card, bank account, వీటితో పాటు గవర్నమెంట్ నుంచి ఇక ఏ ఏ ఇతర పథకం కూడా మీకు డబ్బులు పొందుతూ ఉండకూడదని కూడా స్ట్రిక్ట్ రూల్ తీసుకొచ్చారు. మీరు ఒకవేళ పెన్షన్ కింద అధిక డబ్బులు పొందుతున్నా లేదా ఇతర ఏ పథకానికి సంబంధించి అర్హత ఉన్నా కూడా ఈ పథకానికి సంబంధించి అనర్హత చేస్తారండి. త్వరలో ఈ యొక్క క్యాష్ల వారికి SC, ST, BC, EBC, minority వర్గాలకు వారందరికీ కూడా త్వరలో 1500 ఇవ్వబోతున్నట్లు తాజాగా మంత్రి వంగలపూడి అనిత గారు కీలక ప్రకటన చేశారు. దీంతో మహిళలు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. త్వరలో బ్యాంక్ ఖాతాలకి పీఎం కిసాన్తో పాటు పడబోతున్నట్టు తెలిసిందండి.